అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారు అని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ తన దగ్గరకు చేసుకుంటారా లేదా కామెంట్లో తెలియచేయండి. ఈరోజు ఏ విషయం గురించి అయినా సరే ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు మాత్రము ప్రత్యేకమైనటువంటి ప్రదర్శనను కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఈరోజు చక్కగా కృషి చేసి మంచి ఫలితాలను దక్కించుకోగలుగుతారు. తమకు ఇష్టమైన సబ్జెక్టులో బాగా రాణిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఏ సబ్జెక్ట్ స్కిల్స్ నేర్చుకోవాలనుకునే వారికి కూడా శుభదినంగా ఉంటుంది. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అవుతారు. నిరుద్యోగులకైతే ఉద్యోగం ఉద్యోగ ప్రాప్తి కూడా లభిస్తుంది. ఎవరైతే మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాశారో వారైతే శుభప్రదమైన వార్తలు అందుకోబోతున్నారు. చింతించాల్సిన అవసరము లేదు. ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్య విషయంలో, లేకపోతే అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి. సంపదను పెంచుకునే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ రోజు రాశి వారు సహనంతో ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జీవితంలో సౌకర్యాలు అయితే పెరుగుతాయి. ఈరోజు శ్రద్ధ వహించే రోజుగా ఉంది. ఈ రాశి వారు మాత్రము శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి డబ్బు అనేది అప్పుగా ఇవ్వకూడదు. కుటుంబ సభ్యులు కఠినంగా ఉండవచ్చు కాబట్టి మీరు మాత్రము మృదువుగా ప్రేమగా వ్యవహరించాలి, లేకపోతే గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి. డబ్బు పరిస్థితి అయితే మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాశి వారు ఏ పని చేసినా కూడా ప్రశంసనీయంగానే ఉంటుంది. సంబంధాలు బలోపేతం చేయబడతాయి. ఉద్యోగం అనేది మార్చడం అనేది మానుకుంటేనే మంచిది. ఇప్పుడు ప్రస్తుతానికి పని కోసము ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ దూరం ప్రయాణించేటటువంటి పరిస్థితి మానుకుంటేనే మంచిది. జీవిత భాగస్వామి నుండి ఒక విషయంలో సహ సహకారం అందుకుంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. యోగా వ్యాయామం చేయుట కారణంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ప్రత్యేకంగా బయట ఆహారం చేసుకోవడం అనేటటువంటి పరిస్థితి నుండి మీరు బయటకు రావాలి. కేవలం మీరు ఇంట్లో తయారు చేసినటువంటి ఆహారాన్ని మాత్రమే ఉపయోగించాలి. మరియు ఆహారంలో మెంతులను చేర్చడం ద్వారా ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మరియు నల్ల మిరియాలను చేర్చడం ద్వారా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి నుండి ప్రేమను అందుకునే అవకాశాలు లభిస్తాయి. కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఈరోజు మీరు మెరుగైన ఫలితాలను అందుకుంటారు. స్నేహితులు చాలా బాగా సహకారం అయితే అందిస్తారు. మరియు ఈరోజు ఎవరైతే సంతానం లేకుండా బాధలు పడుతున్నారో ఇష్టదేవత యొక్క అనుగ్రహం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మరి కుటుంబ సభ్యులను, భార్యను సంప్రదించిన తర్వాత మాత్రమే కొత్త పనిని మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం సమస్యలు అనేవి వచ్చే విధంగా కనిపిస్తున్నది. ఈరోజు తొందరపడి ఎటువంటి వారి ఎటువంటి వాగ్దానం కూడా ప్రేమలో చేయకూడదు. ప్రేమికులు మరి ఈరోజు వారి మధ్య ఉన్న విభేదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. మూడో వ్యక్తి యొక్క జోక్యం మాత్రం అసలు అనుమతించకూడదు. ఈరోజు ఈ రాశి వారు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉంటాయి. కానీ మీరు మాత్రం ఈరోజు నిరాశను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులైతే పూర్తి చేస్తారు. ఇది మీ మనసును చాలా సంతోషంగా ఉంచుతుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా ఈరోజు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడం వల్ల మీరు ఈరోజు కాస్త అలసటగా, నీరసంగా కనిపిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు మీకు ఇంటికి అతిథి రావచ్చు. దీనికోసం మీరు కొంత డబ్బును కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇది ఈరోజు కుటుంబ ఆర్థిక విషయాలు ఖచ్చితంగా విజయం మీరు సాధించుకోగలుగుతారు. ఇది మీ మనసును సంతోషంగా ఉంచుతుంది. అయితే ఈ రోజు ఈ రాశి వారికి డెబ్బై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభించే విధంగా ఉంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము పసుపు రంగు దుస్తులను గనక ఎవరికైనా పేదలకు దానం చేసినట్లయితే మరియు చాలా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. అన్నదానం చేసినట్లయితే గనక దోష నివారణ కూడా జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఏదైనా సరే ఆటంకాలు వస్తూ ఉంటే, పనికి నిరంతరం ఆటంకాలు వస్తూ ఉంటే ఆ ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఇక లక్కీ సంఖ్య అరవై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. ఇక ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.